Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
So మరి Congress కి కలిసి వచ్చిన అంశాలు ఏం చెప్తారు? ఒక ఐదు నెలలు మాత్రమే అయ్యింది అధికారం చేపట్టి, కానీ ఐదు నెలల్లోనే అనేక విమర్శలు ఎదుర్కొంటుంది Congress ప్రభుత్వం. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారికి సంబంధించి పాయింట్అవుట్ చేస్తూ మాట్లాడుతున్నారు. ఆరు గ్యారంటీలు అన్నారు, అందులో ఏది కూడా సక్రమంగా అమలు చేయడం లేదు అంటూ, అంటే మహిళలకు ఉచిత బస్సు కాకుండా, రైట్? ఏం చెప్తారు?
అంటే విత్ ఇన్ ఫైవ్ మంత్స్ అన్నీ జరిగిపోతాయి అనేది మెజారిటీ పీపుల్ అట్లేమీ అనుకోవడం లేదు. ఇది కూడా ఒక పొలిటికల్ బ్లేమ్ గేమ్.
ఓకే. <laughs>
అపోజిషన్కి ఏముంటుంది, ఓడిపోగానే ఇమీడియట్గా అతని తప్పులు వెతికే పనిలో ఉంటుంది. కానీ నిజానికి Congress ప్రభుత్వం వచ్చినాక రాష్ట్రంలో ఖజానా ఖాళీ, కేసీఆర్ ఖజానాను ఊడ్చేసిపోయిండు, వీళ్ళేమో గంపెడని హామీలు ఇచ్చిండ్రు. అది పాసిబుల్ కాకనే వాళ్ళు అమలు చేయడం లేదనే అవగాహన ప్రజల్లో ఉంది. అది లేకపోతే Congress కి ఇబ్బంది ఉండేది.
కానీ మనకి ఇవ్వాల్సింది మనకు రానప్పుడు నీ దగ్గర ఉన్నా లేకపోయినా ప్రజలు ఆలోచిస్తారంటారా?
వెనక ముందు అమలు చేస్తారని ఒక నమ్మకం, విశ్వాసం ప్రజల్లో ఉంది కాబట్టి Congress స్టాండ్ కాగలిగింది తిరిగి లోక్సభ ఎన్నికల్లో కూడా.
ఓకే.
అట్లా అని రేవంత్ ప్రభుత్వం మీద నెగిటివిటీ పెరగలేదు, ఉన్న పాజిటివ్ పాజిటివిటీ పోలే, స్టేబుల్గా ఉంది అంతేగాని ఇది కూడా ఏమీ బూస్ట్ కాలే Congress.
అంటే ఓన్లీ ఫైవ్ మంత్స్ అయింది కదా అని ఆలోచిస్తున్నారా?
ఎక్కడ ఆలోచిస్తున్నారు. ఇంకొకటి, పార్టీ బూస్ట్ కాలే కానీ యథాతథంగా ఉంది, నష్టం జరగలేదు, లాభం రాలేదు. కాబట్టి ఓవరాల్గా చూస్తే ఏంటంటే బ్యాడ్ ఇమేజ్ ఏం రాలేదు, నెగటివిటీ ప్రజల్లో పెరగలేదు, కాబట్టి స్టేబుల్గా ఉంది పార్టీ. దాని ఓట్ బ్యాంక్ కూడా మోస్ట్లీ స్టేబుల్గానే ఉందని చెప్పాలి.
ముఖ్యంగా రైతు బంధు,
కాకపోతే అసెంబ్లీ ఎన్నికల కంటే మరింత ఎక్కువ పెరిగింది Congress అనేది అబద్ధం. కాకపోతే ఆ స్థాయిలో మాత్రం అసెంబ్లీ ఎన్నికల స్థాయిలో దానికి ఓట్ షేర్ ఉన్నది, అదే మోతాదులో సీట్లు వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి ఖచ్చితంగా ఉంటాయి.
ముఖ్యంగా ఈ రైతు బంధు, రైతు రుణమాఫీ, లేకపోతే సన్నాలకు మేము ఐదు వందలు బోనస్ ఇస్తాము, దొడ్డు బియ్యానికి ఇవ్వము. సో రేవంత్ రెడ్డి గారు చేసిన ఈ వ్యాఖ్యలన్నీ ఎటువంటి ప్రభావం చూపిస్తాయంటారు?
ఇప్పుడు రైతు బంధు అనేది మనం మొదలే చెప్పుకున్నాం, ఖజానా ఖాళీగా ఉంది కాబట్టి రైతు బంధు వేయలేకపోయిండ్రు అనేది మనకంటే కేసీఆర్ కంటే ఎక్కువ రైతులకు తెలుసు. ఈయన చెప్తేనే అయిపోదు కదా. ఏది అమలు చేయాలన్నా డబ్బు అవసరం ప్రభుత్వానికి, నువ్వు బోనస్ ఇవ్వాలన్నా డబ్బు అవసరం, ఏది చేయాలన్నా డబ్బు డబ్బే అవసరం. కాబట్టి వెనుక ముందు అవుతుందనే తెలుసు. రైతు బంధు అనేది, రైతు భరోసా అనేది జస్ట్ పదిహేను రోజుల క్రితం వరకు అందరికీ కంప్లీట్గా ఫుల్ఫిల్గా ఇంప్లిమెంట్ అయింది. అది ఎన్నికల కంటే ముందే అయింది, జస్ట్ ఫిఫ్టీన్ డేస్ బిఫోర్ వరకు అయిపోయింది, fifteen days ten days before వరకు అయిపోయింది. That is okay. Rythu Bharosa విషయంలో బ్లేమ్ ఏం లేదు. ఇప్పుడు బిగినింగ్లో కాస్త గ్యాప్ వచ్చింది, టైం పట్టింది, డబ్బులు లేవు కాబట్టి టైం పట్టింది.
Okay.
అది కూడా రైతులు అర్థం చేసుకుంటున్నారు. నెగటివ్ పెరగలేదు.
రైట్.
రెండోది, ఈ రుణమాఫీ గురించి ఇదే సీఎం ఆగస్ట్ ఫిఫ్టీన్త్ డేట్ ఇచ్చిండు అతను. అది పెద్ద స్ట్రగుల్ చేయాల్సిన అవసరం ఉంటుంది ప్రభుత్వానికి, ఎందుకంటే థర్టీ థౌజండ్ క్రోర్స్ కావాలి ఎట్ ఏ టైం. నీకు ఎక్కడ లోన్స్ గీన్స్ అంత పెద్ద బిగ్ అమౌంట్ అనేది ఈ త్రీ మంత్స్లో అరేంజ్ చేయాల్సిన అవసరం వస్తుంది ప్రభుత్వానికి. ఏం చేస్తారనేది వే వెయిట్ చేయాలి. కాకపోతే ఒకటి ఏంటంటే రుణమాఫీ రెండు లక్షల రుణమాఫీ రేవంత్ ప్రభుత్వం చేస్తుంది అని ఒక నమ్మకం మాత్రం రైతుల్లో కనపడుతుంది. ఏం చేస్తాడు తర్వాత విషయం, చేస్తాడు అని ఒక నమ్మకం అయితే కనపడుతుంది.
Okay.
కాబట్టి ఆ విషయంలో కూడా బ్లేమ్ ఏం లేదు. ఇప్పుడు కేసీఆర్ చెప్పినట్టుగా బ్లేమ్ ఏం లేదు. కరువు కరువు అనేది ప్రకృతి మీద ఆధారపడుతుంది, రేవంత్ మీద ఆధారపడదు. కామన్ సెన్స్ ఉండాలి కదా మనకు.
రైట్.
థర్డ్ పాయింట్ ఏంటంటే వర్షాలు లేక వర్షాలు లేవు పోయిన ఆగస్టు సెప్టెంబర్ నుంచే, ఆ జూలై వరకే పడ్డాయి పోయిన సంవత్సరం. గ్రౌండ్ వాటర్ ఎలాగూ తగ్గుతుంది, సెప్టెంబర్ నుంచి నీకు డిసెంబర్ దాకా వర్షాలు లేకపోతే గ్రౌండ్ వాటర్ ఎక్కడ ఉంటుంది? అది కూడా వానదేవుడి మీద ఆధారపడేది తప్ప రేవంత్ మీద ఆధారపడేది కాదు. కరువు అయింది చూడు అని కెమెరాలు తీసుకుపోయి చూపెడితే అది కూడా పంట ఎండిపోయిన పొలం దగ్గరనే కెమెరా పెడుతున్నారు, పచ్చగా ఉన్న పొలాల దగ్గర చూపించడం లేదు. కొంతవరకు ఫైవ్ టెన్ పర్సెంట్ వరకు కొన్ని పంటలు ఎండిపోయిన మాట వాస్తవం. పదే పదే దాన్నే క్యాంపెయిన్ చేసిరు తప్ప అంతా ఎండిపోయింది ఏం లేదు. ఇప్పుడు కేసీఆర్ చెప్తున్నట్టుగానో ఇంకోరు చెప్తున్నట్టుగానో అంతా ఎండిపోయింది అయితే కాదు. కొంతవరకు జరిగింది నష్టం, జరగలేదని కాదు. జరిగిన దాన్నే పొలిటికల్ మైలేజ్ కోసం క్యాంపెయిన్ చేశారు కేసీఆర్.
రైట్.
థర్డ్ పాయింట్ ఏంటంటే కరెంటు కోతలు దాదాపు లేవు. మామూలుగా ఉంటే ఉండొచ్చు, కానీ పెద్ద ఎత్తున కరెంటు కోతలు ఉండి పంట పొలాలు ఎండిపోయినాయి అనే దాఖలాలు మాత్రం లేవు. గ్రామాలకు కూడా twenty four hours domestic current వచ్చింది కానీ పెద్దగా పోయింది లేదు. ప్రజలు బ్లేమ్ చేసింది కూడా లేదు. ఓన్లీ కేసీఆరే బ్లేమ్ చేస్తుండు. ఇది విచిత్రం.
అంటే ప్రజలు ఇబ్బంది పడుతున్నంత పరిస్థితులు అయితే లేవు అంటారు.
లేవు కానీ పరిస్థితులు ఉన్నాయని కేసీఆర్ చెప్తున్నాడు. వాళ్ళకు లేవు, ప్రజలు లేవు అని చెప్తుంటే ఉన్నాయి అని ఈయన చెప్తున్నాడు. అటువంటి క్యాంపెయిన్ వల్లనే మళ్ళీ తిరిగి brs కు అడ్రస్ లేని పరిస్థితి లోక్సభ ఎన్నికల్లో ఏర్పడదని చెప్పాలి.
ఓకే.
లేవా, ఎందుకంటే రియాలిటీ లేదు మనిషిలో. క్రిటిసిజం చేసినా కానీ కొంతమేరకన్నా రియాలిటీ ఉంటే ప్రజలు నమ్ముతారు. రియాలిటీ తక్కువ, ప్రపగండా ఎక్కువ అన్నప్పుడు డెఫినెట్గా ఆ పార్టీ మీద నమ్మకం పోతుంది కదా ప్రజలకు కూడా.
రైట్.
అట్లా.